ఇందూరు దేవాలయాల పరిశుభ్రత కమిటీ స్వచ్ఛ మందిరం పరిశుభ్ర ప్రాంగణం శ్రీ రామాలయం సుభాష్ నగర్ నందు దేవాలయాల పరిశుభ్రత ప్రాంగణం కార్యక్రమం అత్యద్భుతంగానికి శ్రీకారం చుట్టారు వైశ్యులు. అన్ని దానాల్లో కన్నా సేవాదానం అనేది ముఖ్యమని ఆలయాల పరిశుభ్రత కోసం పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేసి వీరు కొన్ని సంవత్సరాల నుంచి ముప్పై మూడు వేల కోట్ల దేవతలైన ఆవులను మరియు గో సేవా కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తూ నిజామాబాద్ ముంగిట స్వచ్ఛత అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడుతుండడం అనేది విశేషం. గోపూజలు సేవా కార్యక్రమాలు అంగరంగ వైభవోపేతంగా ప్రతిష్టాత్మకంగా ఇందూర్ ప్రతిష్టను ఇనుమడింపచేస్తూ దశ దిశలా ఈ పూజా కార్యక్రమాలను వ్యాపింపజేస్తూ అత్యద్భుతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
జై శ్రీరామ్ ఐత శ్రీనివాస్ గారు, జై శ్రీరామ్ పాల్తి మురళి గారు,
వీరు దేశమంతటా ప్రపంచమంతటా వీళ్ళు ఐకాన్గా నిలవడం అనేది ఈ కార్యక్రమాన్ని దేవాలయం నిర్మించడమే కాదు, నిర్మించిన ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి పూనుకొని ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆలయ వచ్చిన ప్రతి ఒక్కరిని వీరు సూచిస్తున్నారు.
జై శ్రీరామ్ రావులపల్లి చంద్రశేఖర్ గారు, జై శ్రీరామ్ మాంకాళి సతీ మహేష్ గారు, జై శ్రీరామ్ వీరమల్లి రజిత గారు,
విశిష్టంగా ప్రత్యేకంగా గోమాతకు పూజలే చేయకాకుండా గో సేవా కేంద్రాలకి గ్రాసం ఇప్పించి ప్రతి వైశ్యుడు దానాల్లో గోసేవ ముఖ్యమని వీళ్ళు నిరూపిస్తున్నారు.
జై శ్రీరామ్ నల్లరాజు గారు, జై శ్రీరామ్ వంకాయల శ్రీనివాస్ గారు, జై శ్రీరామ్ పోతిగంటి దిగంబర్ గారు, జై శ్రీరామ్ చిర వినోద్ కుమార్ గారు,
గోసేవ వీళ్ళు ముఖ్యంగా చేస్తూ ప్రతి మందికి అదేవిధంగా ఈ రకమైన
జై శ్రీరామ్ ములుగు రమేష్ గారు, జై శ్రీరామ్ బెజ్గాం శశికాంత్ గారు, పైన ఎందరు ఉన్నారు?
ఆలయ శిఖరాలకు వరకు ఎక్కి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది నభూతో న భవిష్యతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఎక్కడ ఇటువంటి భక్తులు ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది మనం విశేషంగా పేర్కొంటూ వీరు నరి కొత్త చరిత్ర సృష్టిస్తున్నారని, అందరికీ మార్గదర్శకులుగా అవుతున్నారని ఈ వైశ్యుల్ని మనం ఎప్పుడు అభినందిద్దాం.
జై శ్రీరామ్ పోలిశెట్టి శ్రీనివాస్ గారు.
ఇటువంటి కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కరిని మనం ఆలయకి ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వీరిని మనం అభినందించి రానున్న రోజుల్లో మనం కూడా ఈ కార్యక్రమాల్లో సమిధలమవుదాం. ఇదే రకంగా అంకిత భావంతో ఈ పూజా కార్యక్రమాలు చేసి దేవ దేవతల ఆశీర్వాదం పొందుతున్న, అదేవిధంగా ముప్పై మూడు వేల కోట్ల ఆవులు గోమాతల ఆశీర్వాదాలు పొందుతున్న వీరెప్పుడూ అభినందనీయులే. ఇందూరు గోసేవా సమితి ప్రతిష్టాత్మకంగా వైభవోపేతంగా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్మిస్తున్న ఇందూరు అయ్యప్ప బృందం వీరిలో మున్ముందు కార్యక్రమాల్లో పాల్గొని అత్యద్భుతంగా ఇందూరుకే మకుటం లేని మహారాజుల్లా వీరు ఇందూరు చరిత్రలో నిలుస్తారని, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా అద్భుతంగా నిర్మిస్తారని, అందరికీ ఐకాన్గా మిగులుతారని వీరమల్లి రమేష్ బృందాన్ని మనం వేడుకుందాం, చూద్దాం. రానున్న రోజుల్లో ఇటువంటి కీర్తి ప్రతిష్ట కార్యక్రమాలు వీళ్ళు నిర్మిస్తారని ఆశిద్దాం.
ఇందూరు గోసేవా సమితి ఫస్ట్ వృషభ కళ్యాణ మహోత్సవం అనేది ప్రత్యేకంగా నిర్మ నిజామాబాద్లోనే కార్యక్రమం స్టార్ట్ చేసి ఐకాన్గా మిగిలారు. వీరి ఆశీర్వాదాలు ఆ భగవంతులకు అందరికీ వీరందరికీ భక్తులకు ఇస్తారని, ఇదే రకంగా విచిత్రమైన కార్యక్రమాలు ఆదర్శప్రాయంగా ఉంటూ అందరూ నిర్మిస్తారని మనం ఆశిద్దాం.
రథం దగ్గర బాగున్నది.
ఆ, మీరు ఎక్కించింది నేను నన్ను ఇటు తీసుకొచ్చింది మంచిగా అయింది తెలుసా?
ఆ,
పక్షుల కలేబరాలు అన్నీ ఉండే పైన మొత్తం చుట్టూ తిరిగి ఊడిచేసి.
ఆ. సీనన్న వీడియో రాగానే చీపురు ఆడిస్తున్నావు అనుకో. రథం దగ్గర బాగున్నది.
ఆ, మీరు ఎక్కించింది నేను నన్ను ఇటు తీసుకొచ్చింది మంచిగా అయింది తెలుసా?
ఆ,
పక్షుల కలేబరాలు అన్నీ ఉండే పైన మొత్తం చుట్టూ తిరిగి ఊడిచేసి.
ఆ. సీనన్న వీడియో రాగానే చీపురు ఆడిస్తున్నావు అనుకో. జై శ్రీరామ్ ఐత శ్రీనివాస్ గారు, జై శ్రీరామ్ పాల్తి మురళి గారు, జై శ్రీరామ్ రావులపల్లి చంద్రశేఖర్ గారు, జై శ్రీరామ్ మాంకాళి సతీ మహేష్ గారు,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ వీరమల్లి రజిత గారు, జై శ్రీరామ్ నల్లరాజు గారు. జై శ్రీరామ్ వంకాయల శ్రీనివాస్ గారు. జై శ్రీరామ్ పోతిగంటి దిగంబర్ గారు. జై శ్రీరామ్ శిల వినోద్ కుమార్ గారు. జై శ్రీరామ్ ములుగు రమేష్ గారు. జై శ్రీరామ్ బెజ్గాం శశికాంత్ గారు. పైన ఎందరు ఉన్నారు? జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇది చాలా ఉంది కదా.
జై శ్రీరామ్ పోలిశెట్టి శ్రీనివాస్ గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ లింగ నరహరి గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ కోట యాదగిరి గారు. జై శ్రీరామ్ శర్బని శ్రీనివాస్ గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ కస్తూరి రవికిరణ్ గారు.
జై శ్రీరామ్. అన్ని నూట డెబ్బై పేర్లు.
జై శ్రీరామ్ తుమ్మ సుజాత గారు. జై శ్రీరామ్ రావులపల్లి అరుణ గారు. జై శ్రీరామ్ లింగా సంధ్యారాణి గారు. జై శ్రీరామ్ మర్యాద శివానందం గారు. జై శ్రీరామ్ సట్ల రామ్ లక్ష్మణ్ గారు.
అన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ పాలకుర్తి సాగర్ గారు. అన్న పట్టుకో, స్టూల్ పట్టుకో. జై శ్రీరామ్ తుమ్మ ప్రసన్న కుమార్ గారు. జై శ్రీరామ్ పుల్లూరి బాలాజీ గారు. జై శ్రీరామ్.
జై శ్రీ
జై శ్రీరామ్ కొండరాము గారు.
జై జై శ్రీరామ్.
Please do subscribe to Prajabheri News Channel.